Hi friends, welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో టమోటా rasam అయితే చూద్దాము. ఇలా అయితే ట్రై చేయండి, సూపర్ టేస్ట్తో చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లోకి కొంచెం చింతపండు తీసుకోండి. కొంచెం అంటే ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు అయితే తీసుకోండి. దాంట్లోకి నాలుగు టమోటాలు కట్ చేసుకొని వేసుకోండి. దాంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, కొన్ని వాటర్ అయితే పోసుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకొని దాన్ని గ్యాస్ అయితే వెలిగించుకుందాము. దీన్ని అయితే ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనిద్దాము. ఇలా ఉడకపెట్టడం వల్ల పిల్లలకి జలుబు చేయకుండా అయితే ఉంటుంది. ఇలా ఉడకపెట్టిన దాన్ని అయితే మనం చల్లార్చుకొని బాగా మెత్తగా చేసుకొని ఇలా అయితే తీసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు వాటర్ అయితే పోసుకొని ఇలా అయితే రసాన్ని అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి rasam పౌడర్ అయితే వేసుకుందాము. rasam పౌడర్ అంటే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, కొంచెం కందిపప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ పొడిని రెండు స్పూన్లు అయితే తీసుకుందాము. రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఎచాపచ్చిగా దంచుకొని వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలు ఇంచుకొని వేసుకుందాము. అలాగే సన్నగా తరుక్కున్న కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాము. ఇప్పుడు మనం ఒక బాండ్లు అయితే పెట్టుకొని దాంట్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. అది వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందాము. అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా బౌల్లోకి తీసుకున్న ఇవ పొడైతే వేసేసుకుందాము. అలాగే కొంచెం టేస్ట్ కోసం ఇంగవ పొడి అయితే వేసుకుందాము. దీన్నైతే ఇలా వేపుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు టమాటా rasam అయితే దీంట్లో అయితే వేసేసుకుందాము. ఇలా పోసుకొని మన పులుపుకు తగ్గట్టు కొన్ని వాటర్ అయితే మిక్స్ చేసుకుందాము. అలా అని ఎక్కువ పులుపు ఉండకూడదండి, అందుకని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక తెల్లొచ్చిన దాకా ఉడకనిద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూశారు కదా, ఇదైతే బాగా ఉడికిపోయాయి. అంతేనండి, మరీ ఎక్కువ ఉడకనవసరం లేదు. గ్యాస్ అయితే ఆపేసుకుందాము. దీన్ని కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి టమోటా రసము. ఇలా రసంతోనే మొత్తం అన్నం అయితే తినేయొచ్చు. ఏదన్నా ఒక ఫ్రై చేసుకొని అయితే తినేయొచ్చు. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.